వెంకటగిరిలో భారీ నిరసన ర్యాలీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసనగా భారీ ర్యాలీలో పాల్గొన్న వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శ్రేణులు. నేదురుమల్లి నివాసం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ చేపట్టిన వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ. భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజలతో నిర కలిసి నిరసన చేపట్టిన వైఎస్ఆర్సీపీ ర్యాలీలో పాల్గొన్న నేదురుమల్లితో కలిసి పాల్గొన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అభిమానులు పాల్గొన్నారు.
చంద్ర మెడికల్ కాలేజీ వెంటనే, మెడికల్ కాలేజీలు వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, చంద్రబాబు నాయుడు విధానం వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటు కాలేజీలపై చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి, మెడికల్ కాలేజీలపై చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి. ఉచిత విద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత వైద్యం.
తిరుమల రామ్ కుమార్ గారి నాయకత్వం, తిరుమల రామ్ కుమార్ గారి నాయకత్వం, తిరుమల రామ్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.